నాడు ఎంత ప్రోగ్రామ్ తీసిన నేను వేణు.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ,
Congress party, party, Congress party.
CM Revanth Reddy జిందాబాద్, జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, షబీర్ అలీ గారి నాయకత్వం.
పటాకులు పెట్టి కానీ
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
Congress party.
ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినాక దొరల పాలన వంచి కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛ ప్రజల పాలన వచ్చినటువంటి తర్వాత ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు సీఎం పాలనలో ఈరోజు ప్రజల పాలన జరుగుతూ ఉండడానికి నిదర్శనం. ఎందుకంటే చెప్పిన మాటలు అన్నీ కూడా 6 హామీలు నెరవేరుతున్నాయి. అదేవిధంగా ఈరోజు మా నిజామాబాద్ జిల్లాకు దాదాపు 6-5 మధ్యలో ఈరోజు చైర్మన్ పదవులు దక్కినాయి. అంటే ఈరోజు రానున్న రోజుల్లో నిజామాబాద్ జిల్లా మీద ఎంతవరకు ప్రేమ ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి అర్థం కావచ్చు. గతంలో ఉన్నప్పుడు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో మంచి జరిగినాయి. అదేవిధంగా ఈరోజు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ కూడా నేనున్నా అని చెప్పి అండగున్నటువంటి మాజీ ప్రభుత్వ విప్ ఈరవత్రి అనిల్ అన్న గారికి, ఈరోజు అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా కాసుల బాలరాజ్ బాన్సువాడ నియోజక అభ్యర్థికి, అదేవిధంగా ఈరోజు కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు మా అన్వేష్ రెడ్డి అన్న గారికి ఈరోజు చైర్మన్ పదవులు దక్కడం చాలా సంతోషంగా భావిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ ఆఫీస్ ముందు మేము సంబరాలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఏ ఆకాంక్షలు అయితే ప్రజలు వేచి చూస్తున్నారో వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చడానికి ఈరోజు మాకున్న నాయకులు తప్పనిసరిగా అభివృద్ధి పథకంలో ముందుకు పోతారని చెప్పి ఎంతో నమ్మకం ఉంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర అధిష్టానానికి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు మా జిల్లా కాంగ్రెస్ పార్టీ, మా ఎన్ఎస్ఐ కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా సుదర్శన్ రెడ్డి పెద్దలు మాజీ మంత్రివర్యులు రానున్న రోజుల్లో కూడా మంత్రి అవుతారని చెప్పి మేము చాలా ఆశతో ఎదురుస్తున్నాం. ఆయన అడుగుజాడల్లో ఈరోజు మా బలం, మా బలుగు అన్ని ఆశలు నెరవేర్చే నాయకుడు మా సుదర్శన్ రెడ్డి గారు, షబీర్ అలీ గారు, మహేష్ కుమార్ గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన పెద్ద నాయకులందరూ కూడా ఇప్పటికే మైనార్టీలో ఉన్నటువంటి చైర్మన్గా తాహిర్ బిన్ హమ్దాన్ గారిని కూడా నియమించడం జరిగింది. ఒక వారం రోజులు అవుతుంది. ఆ తర్వాతనే ఇప్పుడు నలుగురికి అంటే మొత్తం ఐదుగురికి కూడా ఈరోజు చైర్మన్ పదవులు దక్కడం ఈ యొక్క పెద్ద నాయకులు వారికి సహాయ సహకారాలు అందించి ఈరోజు చైర్మన్ అందించడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మా కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ తరఫున కూడా మీరందరూ కూడా రానున్న రోజుల్లో భవిష్యత్తులో ఎంపీ ఎమ్మెల్యేలుగా కూడా చట్టసభలో ఉండాలని చెప్పి మా ఆశలు కూడా ఆశగా భావిస్తూ ఉన్నాం. అందరికి కూడా మా కాంగ్రెస్ పార్టీ బృందం నుంచి ఈరోజు చైర్మన్ పదవులు పొందిన రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులందరికీ కూడా ఆర్థికంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సీట్లు పెట్టుకుంటాం ఒక సీట్.
కాబోయే జిల్లా కార్పొరేషన్ చైర్మన్ వేణురాజన్న.
కార్పొరేటరా? ఇలా అన్నం తినద్దు.
నువ్వు కూడా పెట్టు వేణు, వేణు ఎవరికైనా పెట్టు. స్వీట్ మంచి రాపురే.
తినడు.
బ్యాటరీ.